నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుర్థ సర్గ, నాల్గవ సర్గ. రామలక్ష్మణులు విరాధుని చంపుట. హ్రియమాణౌ తు కాకుత్స్థౌ దృష్ట్వా సీతా రఘూత్తమౌ ఉచ్చైః స్వరేణ చుక్రోశ ప్రగృహ్య సుమహాభుజౌ. మహాభుజులు కాకుత్స్థ వంశమునందు పుట్టినవారు అయిన రామలక్ష్మణులను విరాధుడు అట్లు పట్టుకొని తీసుకొని పోవుచుండగా సీత చూచి బిగ్గరగా ఏడ్చెను. ఏష దాశరథీ రామః సత్యవాన్ శీలవాన్ శుచిః రక్షసా రౌద్రరూపేణ హ్రియతే సహ లక్ష్మణః. సత్యవంతుడు, మంచి శీలము కలవాడు, పరిశుద్ధుడు అయిన ఈ దశరథ కుమారుడైన రాముడిని లక్ష్మణ సహితముగా భయంకరాకారము గల ఈ రాక్షసుడు హరించుచున్నాడు. మామృక్షా భక్షయిష్యంతి శార్దూలద్వీపినస్తథా మాం హరోత్సృజ కాకుత్స్థౌ నమస్తే రాక్షసోత్తమా. నన్ను ఎలుగుబంట్లు, చిరుతపులులు, పెద్ద పులులు భక్షించివేయును. ఓ రాక్షసోత్తమా, నీకు నమస్కారము. ఈ రామలక్ష్మణులను విడచి నన్ను తీసుకొని పొమ్ము. తస్యాస్తద్వచనం శ్రుత్వా వైదేహ్యా రామలక్ష్మణౌ వేగం ప్రచక్రతుర్వీరౌ వధే తస్య దురాత్మనః. వీరులైన రామలక్ష్మణులు సీత మాటలు విని ఆ దురాత్ముడైన విరాధుని చంపుటకు వేగముగా ప్రవర్తించిరి. తస్య రౌద్రస్య సౌమిత్రిః సవ్యం బాహుం బభంజః రామస్తు దక్షిణం బాహుం తరసా తస్య రక్షసః. భయంకరుడైన ఆ రాక్షసుని ఎడమ భుజమును లక్ష్మణుడు ఛేదించెను. రాముడు అతని కుడి భుజమును బలపూర్వకముగా విరచెను. సభగ్నబాహు సంవిఘ్నః పపాతాశు విమూర్ఛితః ధరణ్యాం మేఘ సంకాశో వజ్రభిన్న ఇవాచలః. మేఘము వలె ఉన్న ఆ రాక్షసుడు బాహువులు విరిగిపోవుటచే దిగులు చెంది మూర్ఛపోయి వజ్రముచే ఛేదింపబడిన పర్వతము వలె నేలమీద కూలెను. ముష్టిభిర్బాహుభిః పద్భిః సూదయంతౌ తు రాక్షసం ఉద్యమ్యోద్యమ్య చాప్యేనం స్థండిలే నిష్పిపేషతుః.
రామలక్ష్మణులు ఆ రాక్షసుడిని పిడికిళ్ల చేత, బాహువుల చేత, పాదాల చేత కుమ్ముచూ ఎత్తి ఎత్తి నేలపై పడవేసి పిండివేసిరి. సవిద్ధో బాహుభిర్బాణైః ఖడ్గాభ్యాం చ పరీక్షతః నిష్పిష్టో బహుధా భూమౌ నమమారస రాక్షసః. అనేక బాణముల చేత కొట్టినా, ఖడ్గాలతో పొడిచినా, నేలపై పడవేసి అనేక విధములా నలిపివేసినా ఆ రాక్షసుడు చావలేదు. తం ప్రేక్ష్య రామః సుభృశమవధ్యమచలోపమం భయేష్వభయదః శ్రీమానిదం వచనమబ్రవీత్. భయమునకు తగు కారణములు ఏవైనా కలిగినప్పుడు అభయమిచ్చేవాడు శ్రీమంతుడు అయిన ఆ రాముడు పర్వతము వంటి శరీరము గల ఆ విరాధుడిని చంపుట అన్ని విధాలా శక్యము కాదు అను విషయమును గ్రహించి ఇట్లు పలికెను. తపసా పురుష వ్యాఘ్ర రాక్షసోయం న శక్యతే శస్త్రేణ యుధి నిర్జేతుం రాక్షసం నిఖనావహే. మనుష్యులలో శ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణా, ఈ విరాధుడు తపోబలము ఉన్నవాడు అగుటచే ఈతనిని యుద్ధములో శస్త్రము చేత చంపశక్యము కాదు. అందుచేత వీనిని పాతివేయుదము. కుంజరస్యేవ రౌద్రస్య రాక్షసస్యాస్య లక్ష్మణ వనేస్మిన్ సుమహచ్ఛ్వభ్రం ఖన్యతాం రౌద్రవర్చసః. ఓ లక్ష్మణ, క్రూరుడు భయంకరమైన పరాక్రమము కలవాడు అయిన ఈ రాక్షసుని ఈ అరణ్యములో పాతిపెట్టుటకు ఏనుగు కొరకు చేసినట్లు పెద్ద గొయ్యి తవ్వుము. ఇత్యుక్త్వా లక్ష్మణం రామః ప్రదరః ఖన్యతామితి. తస్థౌ విరాధమాక్రమ్య కంఠే పాదేన వీర్యవాన్. పరాక్రమవంతుడైన రాముడు ఈ విధముగా లక్ష్మణుని గొయ్యి తవ్వుము అని ఆజ్ఞాపించి ఆ విరాధుని కంఠము మీద కాలు వేసి త్రొక్కిపట్టి నిలబడెను. తచ్ఛ్రుత్వా రాఘవేణోక్తం రాక్షసః ప్రశ్రితం వచః. ఇదం ప్రోవాచ కాకుత్స్థం విరాధః పురుషర్షభం. రాముడు పలికిన మాటలు విన్న విరాధుడు పురుషశ్రేష్ఠుడైన ఆ రామునితో వినయపూర్వకముగా ఇట్లు పలికెను. హతోహం పురుష వ్యాఘ్ర శక్రతుల్య బలేన వై మయా తు పూర్వం త్వం మోహాన్నజ్ఞాతః పురుషర్షభ. ఓ పురుషశ్రేష్ఠుడా, దేవేంద్రునితో సమానమైన బలముగల నీవు నన్ను చంపినావు. అజ్ఞానముచే నేను ముందుగా నీవెవ్వరో తెలుసుకొనలేకపోయినాను. కౌసల్యా సుప్రజాస్తాత రామస్త్వం విదితో మయా వైదేహీ చ మహాభాగా లక్ష్మణశ్చ మహాయశాః.
ఓ తండ్రి, నీవు కౌసల్యాసుపుత్రుడవైన రాముడవు అని తెలుసుకొన్నాను. మహాభాగ్యవంతురాలైన సీతను, గొప్ప కీర్తిగల లక్ష్మణుని కూడా గుర్తించినాను. అభిశాపాదహం ఘోరాం ప్రవిష్టో రాక్షసీం తనుం తుంబురున్నామ గంధర్వ శప్తో వైశ్రవణేన హి. శాపము వలన నాకు ఈ ఘోరమైన రాక్షస శరీరము వచ్చినది. నేను తుంబురుడు అను గంధర్వుడను. నన్ను కుబేరుడు శపించెను. ప్రసాద్యమానశ్చ మయా సోబ్రవీన్మాం మహాయశాః యదా దాశరథీ రామస్త్వాం వధిష్యతి సంయుగే తదా ప్రకృతిమాపన్నో భవాన్ స్వర్గం గమిష్యతి. నేను వేడుకొనగా మహాయశస్శాలి అయిన ఆ కుబేరుడు ఇట్లు పలికెను: దశరథ కుమారుడైన రాముడు నిన్ను ఎప్పుడు యుద్ధములో సంహరించునో అప్పుడు నీవు నీ సహజ రూపము పొంది స్వర్గము చేరగలవు. అనుపస్థీయమానో మాం సక్రుద్ధో వ్యాజహారః ఇతి వైశ్రవణో రాజా రంభాసక్తమువాచః. నేను రంభయందు ఆసక్తుడనై ఆ కుబేరుని సేవించుటకు వెళ్ళకపోవుట చేత అతడు కోపించి నన్ను ఈ విధముగా శపించి పిదప అనుగ్రహించినాడు. తవ ప్రసాదాన్ముక్తోహమభిశాపాత్సు దారుణాత్ భువనం స్వం గమిష్యామి స్వస్తి వోస్తు పరంతపా. శత్రు సంహారకుడవైన ఓ రామా, నీ అనుగ్రహము వలన చాలా భయంకరమైన ఈ శాపము నుండి విముక్తుడనైతిని. ఇక నా లోకానికి వెళ్ళెదను. మీకందరికీ క్షేమమగుగాక. ఇతో వసతి ధర్మాత్మా శరభంగః ప్రతాపవాన్ అద్యర్ధయోజనే తాత మహర్షి సూర్య సంనిభః తం క్షిప్రమధిగచ్చత్వం సతే శ్రేయోభిదాస్యతి. ఓ తండ్రి, ధర్మాత్ముడు, ప్రతాపవంతుడు, సూర్యునితో సమానుడు అయిన శరభంగుడు అనే మహర్షి ఇక్కడికి 1.5 యోజనముల దూరములో నివసించుచున్నాడు. నీవు ఆతని వద్దకు వెళ్ళుము. నీకు ఆతడు శ్రేయస్సును కలిగించు ధర్మమును ఉపదేశించగలడు. అవటే చాపి మాం రామ నిక్షిప్య కుశలీ వ్రజ రక్షసాం గత సత్వానామేష ధర్మః సనాతనః.
అవటే యే నిధీయంతే తేషాం లోకాః సనాతనాః. ఓ రామా, నన్ను గోతిలో పాతిపెట్టి క్షేమముగా వెళ్ళుము. మరణించిన రాక్షసులకు ఇది ప్రాచీన కాలము నుండి వచ్చిన ధర్మము. గోతిలో పాతబడే వారికి శాశ్వతమైన లోకములు లభించును. ఏవ ముక్త్వా తు కాకుత్స్థం విరాధః శరపీడితః బభూవ స్వర్గ సంప్రాప్తో న్యస్తదేహో మహాబలః. మహాబలవంతుడైన ఆ విరాధుడు రామునితో ఇట్లు పలికి బాణము చేత కలిగిన బాధచే శరీరము విడచి స్వర్గస్థుడయ్యెను. తచ్ఛ్రుత్వా రాఘవో వాక్యం లక్ష్మణం వ్యాదిదేశః కుంజరస్యేవ రౌద్రస్య రాక్షసస్యాస్య లక్ష్మణ వనేస్మిన్ సుమహాన్ శ్వభ్రః ఖన్యతాం రౌద్రకర్మణః ఇత్యుక్త్వా లక్ష్మణం రామః ప్రదరః ఖన్యతామితి. తస్థౌ విరాధమాక్రమ్య కంఠే పాదేన వీర్యవాన్. రాముడు ఆ వాక్యమును విని లక్ష్మణుని ఇట్లు ఆజ్ఞాపించెను. ఓ లక్ష్మణా, క్రూరుడు భయంకరమైన పరాక్రమము కలవాడు అయిన ఈ రాక్షసుని ఈ అరణ్యములో పాతిపెట్టుటకు పెద్ద గొయ్యి తవ్వుము. తతః ఖనిత్రమాదాయ లక్ష్మణః శభ్రముత్తమం అఖనత్పార్శ్వతస్తస్య విరాధస్య మహాత్మనః. పిమ్మట లక్ష్మణుడు ఒక గుణపముతో మహాత్ముడైన ఆ విరాధునకు ప్రక్కనే ఒక పెద్ద గొయ్యి తవ్వెను. తమ్ముక్తకంఠముత్క్షిప్య శంకుకర్ణం మహాస్వనం విరాధం ప్రాక్షిపచ్ఛ్వభ్రే నదంతం భైరవస్వనం. రాముడు మహాధ్వని చేయుచున్న మొనలు తేరిన చెవులు గల ఆ విరాధుని కంఠము నుండి కాలు తీసివేశెను. అప్పుడు అతి భయంకరమగు ధ్వని కలుగుచున్నట్లు అరచుచున్న ఆ విరాధుని లక్ష్మణుడు గోతిలోనికి పడదోసెను. తమాహవే దారుణమాశు విక్రమౌ స్థిరావుభౌ సంయతి రామలక్ష్మణౌ ముదాన్వితౌ చిక్షిపతుర్భయావహం నదంతముత్క్షిప్య బలేన రాక్షసం. శీఘ్రమైన పరాక్రమము కలవారు యుద్ధములో స్థిరులు అయిన ఆ రామలక్ష్మణులు ఇద్దరూ సంతోషించుచూ యుద్ధములో క్రూరుడు భయంకరుడు అయిన ఆ రాక్షసుడు అరచుచుండగా ఎత్తి గోతిలోనికి పడద్రోసిరి. అవధ్యతాం ప్రేక్ష్య మహాసురస్య తౌ శితేన శస్త్రేణ తదా నరర్షభౌ సమర్థ్య చాత్యర్థ విశారదావుభౌ బిలే విరాధస్య వదం ప్రచక్రతుః.
చాలా నేర్పుగల నరశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు ఇద్దరూ మహాసురుడైన ఆ విరాధుడు వాడి అయిన ఆయుధముల చేత వధింప శక్యము కానివాడు అను విషయమును తెలుసుకొని బాగుగా ఆలోచించి గోతిలో పూడ్చిపెట్టుట ద్వారా అతనిని సంహరించిరి. స్వయం విరాధేన హి మృత్యుమాత్మనః ప్రసహ్య రామేణ యథార్థమీప్సితః నివేదితః కాననచారిణా స్వయం నమే వధః శస్త్రకృతో భవేదితి. రాముడే బలాత్కారముగా తనను చంపవలెను అని విరాధుడే స్వయముగా కోరుకొనుచుండెను. అందుచేతనే అడవిలో సంచరించే ఆ విరాధుడు నాకు శస్త్రముల చేత మరణము రాదు అని స్వయముగా చెప్పెను. తదేవ రామేణ నిశమ్య భాషితం కృతామతిస్తస్య బిలప్రవేశనే బిలం చ తేనాతి బలేన రక్షసా ప్రవేశ్యమానేన వనం వినాదితం. ఆ మాట విన్న తరువాతనే రాముడు ఆ రాక్షసుని గోతిలో కప్పివేయవలెను అని నిర్ణయించెను. ఆ విధముగా గోతిలో త్రోసివేయబడుచున్నప్పుడు ఆ రాక్షసుడు ఆ వనమును శబ్దముచే ప్రతిధ్వనింపజేసెను. ప్రహృష్టరూపా వివరామ లక్ష్మణౌ విరాధమూర్ధ్యాం ప్రదరే నిపాత్యతం ననందతుర్వీత భయౌ మహావనే శిలాభిరంతర్ధదతుశ్చ రాక్షసం. రామలక్ష్మణులు చాలా సంతోషించుచు ఆ విరాధుడిని నేలపై గోతిలో పడవేసి ఆ మహావనములో భయములేని వారై ఆనందించిరి. ఆ రాక్షసుడిని శిలలతో కప్పివేసిరి. తతస్తుతౌ కాంచన చిత్రకార్ముకౌ నిహత్య రక్షః పరిగృహ్య మైథిలీం విజహ్రతుస్తౌ ముదితౌ మహావనే దివి స్థితౌ చంద్ర దివాకరావివా. పిమ్మట బంగారు చిత్రవర్ణములైన ధనస్సులను ధరించిన ఆ రామలక్ష్మణులు ఆ రాక్షసుని సంహరించి సీతను స్వీకరించి సంతోషించుచు ఆ మహావనములో ఆకాశము మీద ఉన్న చంద్ర సూర్యులు వలె విహరించిరి. వివరణ: ఇది గోరఖ్పూర్ ప్రతిలోని పాఠము. దక్షిణాత్య పాఠము అనగా వావిళ్లవారు ప్రచురించినది కూడా ఇట్లే ఉండవచ్చును. ఈ వృత్తాంతములో కొంత అనౌచిత్యము కనబడుతూ ఉన్నది. విరాధుడు రామలక్ష్మణులను భుజముపైకి ఎక్కించుకొని వెళ్లిపోయేటప్పుడు అప్పుడు సీత విషయమే పట్టించుకొనకుండా మనము వెళ్లిపోవలసినది కూడా ఆ వైపునకే కదా, ఈతడు మనలని మోసుకొని పోతే అది మనకు మంచిదే అని వాహన సౌఖ్యము లభించినందుకు సంతోషిస్తూ ఉన్నట్లుగా ఉండడం, కొంత దూరం ఘనారణ్యంలోకి వెళ్లిపోవడం, ఇదంతా రాముని స్వభావానికి విరుద్ధముగా ఉన్నది. ఇంకా సీత అయ్యో నన్ను మృగాలు భక్షించి వేస్తాయి, వాళ్ళిద్దరినీ విడిచిపెట్టి నన్ను తీసుకుని వెళ్ళు అనడం కూడా అనుచితంగానే ఉన్నది. వాళ్లతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్లి చంపివేయి అని ఉంటే కొంత యుక్తముగా ఉంటుందేమో. ఈ సర్గ చివరి 29 నుండి 33 శ్లోకాలలో వాల్మీకి శైలి ముద్ర కనబడుటలేదు. ప్రాచ్యపాఠములో కథ ఈ విధముగా ఉన్నది. విరాధుడు సీతను గ్రహించడంతో రాముడు విషణ్ణుడవుతాడు. లక్ష్మణుడు ఆయనకు ధైర్యం చెప్పి 7 బాణాలు ప్రయోగించగా అవి రాక్షసుని శరీరములో దూరి బయటకు వచ్చేస్తాయి. విరాధుడు లక్ష్మణుని మీద ప్రయోగించిన శూలాన్ని రాముడు 2 బాణాలతో ఆకాశం మీదనే ఖండించి ఒక్క బాణంతో వాని వక్షస్థలం చీల్చివేస్తాడు. దానితో అతడు నేలపై పడిపోయి తన పూర్వ వృత్తాంతము తెలిపి రాముని చేతుల్లో చావడానికై కావాలనే ఆతనికి కోపం కలిగించడానికి సీతను గ్రహించినట్లు చెప్పి రాక్షస ధర్మానుసారము తనను గోతిలో కప్పమని కోరి శరభంగ ముని విషయం చెప్పి స్వస్వరూపముతో స్వర్గలోకానికి వెళ్లిపోతాడు. దీనిలో పైన చూచిన అనౌచిత్యము లేదు. విరాధుడిని చంపినది రాముడే కాని రామలక్ష్మణులు ఇద్దరూ కలిసి కాదు అని సుందరకాండలో సీత మాటలను బట్టి కూడా తెలుస్తుంది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అరణ్యకాండే చతుర్థ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.